Mani Shankar Aiyar Congress పార్టీలో విలువలేని ఒక లీడర్. ఆయన ఏమంటుండంటే Pakistan నుంచి సంబంధాలు బాగా పెట్టుకోవాలి, ఆయన దగ్గర అటం బాంబ్ ఉందని మణిశంకర్ అయ్యర్ చెప్తుండు.
Cyclic center and log. Okay, R2 also.
అదే కాంగ్రెస్ లీడర్లకి మణిశంకర్ అయ్యర్కి చెప్తున్నా, భారతదేశం ఇది కొత్త భారతదేశం, ఇది కాంగ్రెస్ సమయం భారతదేశం కాదు. కాంగ్రెస్ సమయంలో మీరు పాకిస్తాన్ నుంచి బాంబు దాడి జరిగితే మీరు లవ్ లెటర్ రాసేది పాకిస్తాన్కి. కానీ ఇప్పుడు ఎవరైనా బాంబులు పాకిస్తాన్ నుంచి పేలిస్తే ఇక్కడ నుంచి మిసైల్ వెళ్తుంది, సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ అవుతుంది. ఇది కొత్త మోదీ భారత్ ఇది. ఇప్పుడు మీరు అంటున్నారు పాకిస్తాన్తో సంబంధం పెట్టుకోవాలి. అసలు టెర్రరిజం పెంచేది పాకిస్తాన్. అట్లాంటి పాకిస్తాన్ నుంచి ఎందుకు సంబంధం పెట్టుకోవాలి? ఇవాళ భారతదేశం బలంని చూసి పాకిస్తాన్ ఇవాళ భయపడుతుండ్రు. భిక్షం అడిగే పరిస్థితి పాకిస్తాన్ దగ్గర ఉంది. కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్ పైన ఎంత ప్రేమ ఉంది ఈ మణిశంకర్ అయ్యర్ స్టేట్మెంట్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మన భారతదేశానికి కాంగ్రెస్ రాజ్యం వస్తే మళ్ళా పాకిస్తాన్ వాళ్ళే మన పైన రాజ్యం చేస్తారు. అందుకోసం ప్రజల్లారా యాద పెట్టుకోండి, మన దేశం బాగుండాలంటే ఇంకొకసారి మోదీ గవర్నమెంట్ రావాలి మన భారతదేశంలో. మణిశంకర్ అయ్యర్ కాంగ్రెస్ పార్టీలో విలువలేని ఒక లీడర్. ఆయన ఏమంటుండంటే Pakistan నుంచి సంబంధాలు బాగా పెట్టుకోవాలి, ఆయన దగ్గర అటం బాంబ్ ఉందని మణిశంకర్ అయ్యర్ చెప్తుండు.
Cyclic center and log. Okay, R2 also.
అదే కాంగ్రెస్ లీడర్లకి మణిశంకర్ అయ్యర్కి చెప్తున్నా, భారతదేశం ఇది కొత్త భారతదేశం, ఇది కాంగ్రెస్ సమయం భారతదేశం కాదు. కాంగ్రెస్ సమయంలో మీరు పాకిస్తాన్ నుంచి బాంబు దాడి జరిగితే మీరు లవ్ లెటర్ రాసేది పాకిస్తాన్కి. కానీ ఇప్పుడు ఎవరైనా బాంబులు పాకిస్తాన్ నుంచి పేలిస్తే ఇక్కడ నుంచి మిసైల్ వెళ్తుంది, సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ అవుతుంది. ఇది కొత్త మోదీ భారత్ ఇది. ఇప్పుడు మీరు అంటున్నారు పాకిస్తాన్తో సంబంధం పెట్టుకోవాలి. అసలు టెర్రరిజం పెంచేది పాకిస్తాన్. అట్లాంటి పాకిస్తాన్ నుంచి ఎందుకు సంబంధం పెట్టుకోవాలి? ఇవాళ భారతదేశం బలంని చూసి పాకిస్తాన్ ఇవాళ భయపడుతుండ్రు. భిక్షం అడిగే పరిస్థితి పాకిస్తాన్ దగ్గర ఉంది. కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్ పైన ఎంత ప్రేమ ఉంది ఈ మణిశంకర్ అయ్యర్ స్టేట్మెంట్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మన భారతదేశానికి కాంగ్రెస్ రాజ్యం వస్తే మళ్ళా పాకిస్తాన్ వాళ్ళే మన పైన రాజ్యం చేస్తారు. అందుకోసం ప్రజల్లారా యాద పెట్టుకోండి, మన దేశం బాగుండాలంటే ఇంకొకసారి మోదీ గవర్నమెంట్ రావాలి మన భారతదేశంలో.